కొత్త గవర్నమెంట్ ఫ్రీ బస్ పెట్టింది కదా, ఆటో వాళ్ళకు ఇంతకుముందు ఉన్నప్పుడు ఆదాయం ఉండేనా, ఇప్పుడు తగ్గిందా ఏమన్నా?
ఇప్పుడు ప్రతి మిడిల్ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద వచ్చింది. ప్రతి ఒక్కడు ఏడని పరిస్థితి లేదు. అదే పరంగా ఇప్పుడు ఈ రోజులలో విలేజ్లో ఆటోలు ఎక్కుతామంటే ప్రతి ఒక్కరు బస్సులనే ఎక్కుతుండు. మా దగ్గర ఎక్కడానికి ఎవ్వరు సుగా ఎక్కుతారు. బస్ స్టాండ్లో పోయి ఆపినా కానీ ఒక్క ఒక్కరు ఎక్కుతలేరు. మాకు ఫ్రీ బస్సు ఉన్నది పది లక్షలది, మీ దాంట్లో ఏంటికి ఎక్కుతాము అన్నట్టు ప్రతి ఒక్క నిరుద్యోగి పొట్ట మీద కొట్టిండు revanth reddy. అదేవిధంగా ఆ విషయంలో చెప్పుకుంటే ప్రతి ఒక్క ఆటో డ్రైవరు రోడ్డు పైన వచ్చిండు.
ఆ ఉన్నాడు వస్తారు. నేను మాట్లాడుతున్నా ఆటోలో. నువ్వు ఎక్కుతలేరు అంటున్నానే.
వాడు ఒక్కొక్కటి కలకల ఆ వేదన ప్రతి ఒక్కడికి సీఎంకు స్పందించేది ఏంటంటే మా విషయంలో ప్రతి ఒక్క ఆటో నాయకుడు లేకపోతే ప్రతి గ్రామానికి చేర్చడానికి బస్సులో చిన్న చిన్న పల్లెలలోకి వస్తుందా, ఆ బస్సు దింపుతుందా, ఆడు మూట తెస్తుందా?
నువ్వు ఆటోల గురించి మాట్లాడుకుంటున్నారు టీవీలో.
ప్రతి విలేజ్లలో ఇబ్బందులు అవుతున్నాయి. అదేవిధంగా ఆటోక నడక ఫైనాన్స్ లేక కట్టుకోలేక ఒకరి పరిస్థితి ఒక్కొక్క విధంగా లేదు. ఒక్కొక్కడు ఉరి ఆత్మహత్యలు చేసుకుని చనిపోతుండు, మందు తాగి చనిపోతుండు. ఎవరు దీనికి బాధ్యత? ఎవరు చెప్పు? ఎవరు పెట్టమా ఫ్రీ బస్? ఎవరు ఎవరితో ఈ నష్టం అంతా ఎవరి మీద ఎత్తాడు revanth reddy? మళ్ళీ జనాల మీదనే కదా, దేని మీద ట్యాక్స్ పెంచో ఏదో పెంచో ఏదో ఏసో పెంచుతాడు కదా. అదే ఎక్కడి నుంచి వస్తుంది ఆదాయం? ఇది ఎవరు ఎవరి కోసం పెట్టిండు? ఇది మళ్ళీ ఈ డబ్బు అంతా ఎవరి మీద నష్టం నష్టపరిహారం ఎవరి మీద చూపిస్తాడు? మళ్ళీ పబ్లిక్ మీదనే కదా. దీన్ని విచారం చేయాలి కదా మీ టీవీ కానీ ప్రతి ఒక్కళ్ళ న్యూస్ కానీ. మరి ఆటోడు ఎట్లా బతుకుతాడు? పన్నెండు వేలు ఇస్తున్నాడు, ఎవరికి వచ్చింది పన్నెండు వేలు? ఏ ఆటోడికి వచ్చింది? మళ్ళీ ఇంకా ఇప్పుడు ఆడ హైదరాబాద్లో అది ఎలక్ట్రిక్ ఆటోలు పెట్టిండు, దానివల్ల లాభం ఎవరికి ఉన్నది? ఒకళ్ళ గ్యాస్ అదంతలే అదంత ఇదంతలేడు. పల్లెటూళ్ళలో అయితే ప్రతి ఒక్కరు ఫైనాన్స్ లేక ప్రతి ఒక్కడు ఈరోజు అటు పోయేస్తే ఈరోజు పొట్ట గడిచే రోజులు ఉన్నాయి. ఎవరికి ఉన్నాయి? ప్రతి ఒక్కడికి ఫైనాన్స్ లేని బండి లేదు. ఒక్కొక్క రోజు నెలకు కట్టాలంటే మినిమము తొమ్మిది వేల రూపాయలు ఇన్స్టాల్మెంట్ కట్టాలి. కట్టకపోతే ఆడు ఇగ్గుకుపోతాడు. ఎక్కడి నుంచి బతకగలుగుతాం చెప్పండి? మాకు revanth reddy పెట్టి మాకు ఏం లాభం ఉన్నది దీనివల్ల? ప్రతి ఒక్కరికి నష్టమే తప్ప దీనివల్ల లాభం లేదు. దీనివల్ల ప్రతి ఒక్కరు గవర్నమెంట్ స్పందించేది ఏంటంటే మా ఆటో వాళ్ళందరిని ఆదుకోవాలా. రెండవది మా మా సమస్యలు తెలుసుకోమండి, మా దగ్గరకు వచ్చి తెలుసుకోమండి. ఇక్కడ
ఫైనల్ ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి గవర్నమెంట్ మీద ఫైనల్గా?
మా డిమాండ్ ఏం లేదు, ఫ్రీ బస్ రద్దు అయితేనే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు బతకగలుగుతారు, మంచిగా హ్యాపీగా ఉంటారు, వారి కుటుంబం వారి భార్య పిల్లలు సంతోషంగానే బతుకుతారు.
ఊరే పోతున్నా.
నా నా ఉద్దేశం అది.